సార్ ఓల్డ్ హౌస్ మేము అమ్మితే ఇంకనుకున్నాం సార్ ఏం వాటర్ మహిళ కొనుక్కుంటే యాక్చువల్లీ ఇది కట్టుకున్న తర్వాత ఇప్పుడు తారిక అడ్డంగా గొడవ తారీఖు పెడతారా రీ అసెస్మెంట్ వీళ్ళకి పెట్టండి డేట్ ఇస్తారు మీరు వెళ్ళండి టెస్ట్కి చూడు వాళ్ళకి ఏదో దారి లేకుండా చేశారు మీరు ఆర్టీవీ చూసుకొని యాక్షన్ తీసుకోండి కూర్చోండి ఆర్టీసీ ఆపిక్ క్లీనర్గా పనిచేశాడు సంవత్సరం సరే ట్రాఫిక్ క్లీనరా సంవత్సరం సర్వీస్ ఉండగానే ఏదో బై మిస్టేక్లో రెండు సంవత్సరాలు ఉండగానే బై మిస్టేక్లో రిటైర్మెంట్ చేసేసారంట అర్థమైందా కోర్ట్ ఆర్డర్ కోర్ట్ ఆర్డర్ ప్రకారంగా కాంట్రాక్ట్గానే నన్ను ఆడుతున్నారు సరే మామూలుగా డైలీ అసలు అసోస్ట్రీ స్టాప్ నెంబరు ఎఫ్ఆర్ ఎస్పీ ఇవన్నీ కట్ మామూలుగా డైలీ వేజ్ ఏమంటారు కానప్పుడు పిఎఫ్ వచ్చింది ఆయన దాచుకున్నాడు ఆయనకు ఇరవై మూడులో వచ్చేస్తే ఇంకా పిఎఫ్ రాకపోవడం ఏంటి మీరు ఆయన పిఎఫ్ ఈ ఫాలో ఫాలోఅప్ చేయండి ఈరోజే ఫాలో చేసి నెక్స్ట్ మండే రండి మీరు నెక్స్ట్ మండే వచ్చేటప్పటికి ఆయన పిఎఫ్ పడిపోవాలి ఎక్కడైనా ఇబ్బంది ఉంటే చెప్పండి నేను కూడా మాట్లాడతాను రాష్ట్రంలో జర్నలిస్టులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు సార్ పక్షులు కగటి మీద సార్ వీళ్ళు ఏమంటారంటే ఆ ప్రచారాల్లో మేము ఎప్పటి నుంచి జీవిస్తున్నాం అది బాపట్ల టౌన్ అది సలీమా సలీమాదు గవర్నమెంట్ ప్రాపర్టీ ఫిషరీస్ అరు వాళ్ళకి రైట్స్ ఎట్లా ఇవ్వాలా అనేది వాళ్ళకి రైట్స్ ఇచ్చేయండి మీరు ప్రొటెక్షన్ చేయండి కంట్రోల్ మనమే కదా ఎవరు ఇక్కడ డిసి ఎవరు వచ్చారు

ఏంటి ట్ వన్సీకేషన్ ఫోర్ వన్సీ అనే సెవెక్షన్ ఇస్తారు దాని ప్రకారం ఫ్రీ అడ్మిషన్ ఇస్తాం సార్ సాయంత్రం ఫ్రీ అడ్మిషన్ అనేది ఇస్తారు సార్ అది నాట సిస్టంలో చేస్తారు స్టేట్ లెవెల్లో అది ప్రతి వెళ్ళి సీట్లు చెప్పి ఇస్తారు కొంతమంది మన స్కూల్ ఉన్న ల్యాండ్ చేసేసి అడ్డుతున్నారు సార్ డిఈఓ ఏ మండలం స్కూల్ బిల్డింగ్ డిలాపిడేటెడ్ ఫస్ట్ దీన్ని పడగొట్టేయాలి తర్వాత ఈ స్థలాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి ఇప్పుడు పడగొట్టడం ఎవరి బాధ్యత హూజ్ రెస్పాన్సిబిలిటీ ఇది ఎంపీపీ స్కూల్ పడగొట్టారు తీసుకొని మీ ఆఫీసుల్లో నుంచి కన్సర్న్ వాళ్ళకి అందరికి డైరెక్షన్స్ వెళ్ళాలి